Hi friends, welcome to Mallika Telugu vlogs. నేనైతే బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఈరోజు టాపిక్ వచ్చేసి vlog అయితే తీద్దాం అనుకున్నానండి. ఈరోజు చేసే వరకు నేను మొత్తం మీకు vlog రూపంలో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మిషన్ స్టార్ట్ చేశానండి. ఇలా అక్కడ రన్ అవుతూ ఉంటుంది, ఇక్కడ నేను వేరే పనులు అయితే చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే మిషన్ స్టార్ట్ చేశానండి. బ్యాక్ నెక్ వేస్తున్నాను. నేను వేసే బ్యాక్ నెక్ 3 పార్ట్స్. ఇప్పుడు మిడిల్ పార్ట్ అయితే వేస్తున్నాను. తర్వాత లెఫ్ట్ అండ్ రైట్ వేయాలి. అంతకుముందు కుట్టిన బ్లౌజ్ అయితే ఉందండి, అది దీనికి స్టోన్స్ అయితే పెట్టాలి. థ్రెడ్స్ కట్ చేసి స్టోన్స్ పెట్టాలి. సింపుల్ వర్కేనండి, కానీ స్టోన్స్ పెట్టినాక చాలా బాగుంటుంది ఈ డిజైన్. ఒకసారి చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ కూడా, blue and silver maroon. Next వచ్చేసి బ్లాక్ అండ్ వైట్ అండి. మీరు చూసారు కదా అంతకుముందు బ్లాగ్లో ఆ శారీది. ఇది వచ్చేసి ఇది కూడా సింపుల్ వర్క్ అండి. ఇది ప్రైస్ కూడా 600. ఆ రెండు కూడా 600, ఒకటి 650 అండి. ఈ శారీకి వచ్చేసి శారీ టజిల్స్ అయితే వేయాలి. ఈరోజు ఇంతవరకు అయితే కంప్లీట్ చేయాలండి. శారీ టజిల్స్ కూడా ఎలా పోయాలనేది ఈజీగా సింపుల్ వర్క్ అయితే చూపిస్తాను.
పింక్ కలర్ బ్లౌజ్కి అయితే థ్రెడ్స్ కట్ చేయడం అయితే స్టార్ట్ చేశానండి. అది అయిపోగానే బ్లాక్ కలర్ కూడా థ్రెడ్స్ అయితే కట్ చేశాను. మధ్య మధ్యలో మిషన్ ఆగిపోయినప్పుడు, కలర్ చేంజ్ అయినప్పుడు చూసుకుంటూ, అలాగే మా బాబు ఏడుస్తుండా లేదా లేదా మంచిగా పడకుండా అన్నది చూసుకుంటూ, అటు మిషన్ చూసుకుంటూ ఇటు థ్రెడ్స్ కట్ చేసి పింక్ కలర్ బ్లౌజ్కి అయితే స్టోన్స్ అయితే పెట్టానండి. లాస్ట్కి లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది పింక్ కలర్ బ్లౌజ్. కుదిరితే మీకు షార్ట్ రూపంలో అయితే పెడతానండి. ఇక మా బాబు ఏడుస్తే నేను ఫీడింగ్ ఇస్తూ అలాగే నిద్రపోయానండి నైట్. నాకు తెలియకుండానే నేను లేచేసరికి 6:30 అలా అయిందండి, 6:30 AM. మా వారైతే ఇక నేను లేచేసరికి స్టోన్స్ అయితే పెడుతున్నారండి. కంప్లీట్ అయితే చేశారు బ్లౌజ్. నైట్ నాకు నిద్ర లేదనేసి తనే కొంచెం ఎర్లీగా లేచి స్టోన్స్ పెట్టానని అన్నాడు.